పరిత్రాణాయ సాధూనాం వినాశాయ చ దుష్కృతాం ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవంతుడి అవతార లక్ష్యం అధర్మాన్ని రూపుమాపటం, ధర్మస్థాపన చేయటం. ఎప్పుడు అధర్మం పెరిగిపోయినా ధర్మం సన్నగిల్లినా భగవంతుడి అవతార ప్రధాన ప్రథమమైన లక్ష్యం ఇదే. ఇలా ఈ లక్ష్యంతో వచ్చినటువంటి దాదాపు అన్ని అవతారాలు ఇదో ఇదే లక్ష్యమే. ఇందులో దశావతారాలని, ఏకవింశతి అవతారాలని, అమ్మవారికి శివుడికి చెందినటువంటి అవతారాలన్నీ ఉన్నాయి. ఇందులో దశావతారాల్లో రెండో అవతారం వరాహావతారం. ఈ వరాహావతారం ఎంతో సైంటిఫిక్తో శాస్త్రీయతో కూడి ఉంటుంది. వరాహావతారం గురించి చాలామందికి తెలిసే ఉంటుంది. ఈ భూదేవి పైన అంటే ఈ భూమండలం పైన రాక్షసులు పెరిగిపోతే భూదేవి వెళ్ళి బ్రహ్మదేవుడితో మొరపెట్టుకుంటుంది, అయ్యా ఈ రాక్షసులు నన్ను ఎంతో ఇబ్బంది పెడుతున్నారు అనగానే బ్రహ్మదేవుడు నేను దానికి నివారణోపాయాన్ని ఆలోచించాను, విష్ణుమూర్తి వాళ్ళందరినీ సంహరిస్తాడు అని చెప్పగానే భూదేవి ఊరుకుంది. కొంతకాలానికి ఆయన మానవ సృష్టి చేయాలి అని ఆలోచించాడు. అప్పటికే సృష్టి జరిగింది, రాక్షసులందరూ ఉన్నారు, ఈ మానవ సృష్టి చేయాలి. స్వాయంభువ మనువు కూడా సిద్ధంగా ఉన్నాడు. స్వాయంభువ మనువు సిద్ధంగా ఉన్నాడు, కానీ మానవ సృష్టి చేయటానికి భూమి సిద్ధంగా లేదు. ఎందుకంటే ఈ రాక్షసుల బాధ వలన ఈ రాక్షసుల్లో హిరణ్యాక్షుడనేటువంటి ప్రధాన రాక్షసుడు భూమిని నీటిలోకి తీసుకెళ్ళి నీటిలో పెట్టేశాడు. విష్ణుమూర్తి బ్రహ్మదేవుడు ఇది తలచి ఇప్పుడు మానవ సృష్టి చేయాలంటే విష్ణుమూర్తి వరాహావతారాన్ని ఎత్తాలి. వరాహావతారంలో ఈ హిరణ్యాక్షుడిని అక్కడ ఉండేటువంటి రాక్షసులందరినీ సంహరించి భూమిని యథాస్థితిలో పెట్టాలి అని తలుచుకున్నాడు. వెంటనే విష్ణుమూర్తి వరాహావతారంలో వెళ్ళి ఆ నీటిలో హిరణ్యాక్షుడిని సంహరించి భూమిని యథాస్థితిలో పెట్టాడు. ఇది నిజమైనటువంటి భాగవతంలో ఉన్నటువంటి కథ. ఇందులో మనం కొంచెం ఆలోచిస్తే అసలు నీళ్ళేమో భూమిపైన ఉంటాయి, అంటే ఈ సముద్రాలన్నీ, నదులన్నీ, చె చెరువులన్నీ, కాలువలన్నీ ఉండేవే భూమిపైన. మరి నీళ్లు విశ్వంలో ఎలా ఉంటాయండి? ఎందుకంటే విశ్వం మొత్తం ఎక్కడా నీళ్లు ఉండే అవకాశం లేదు కదా అనే ఆలోచన వచ్చేసి అసలు లాజికల్ లేని కథలన్నీ చెబుతుంటారు, లాజికల్ లేని కథలన్నీ మీ పురాణాల్లోనే ఉంటాయి అనేస్తారు. నిజానికి సనాతన ధర్మం చాలా దీర్ఘదృష్టితో శాస్త్రీయతతోనే చెప్తుంది. రెండు వేల పదకొండులో కొంతమంది ఆస్ట్రనామర్స్ విశ్వంలో నీళ్లు ఉన్నాయని కనిపెట్టారు. ఈ నీళ్లు కొద్ది మొత్తంలో కాదు, చాలా ఎక్కువ మొత్తంలో, అంటే మనలాంటి గ్రహాలు కొన్ని వేలు లక్షలుగా ఉండేంత నీళ్లు ఈ విశ్వంలో ఉన్నాయని కనిపెట్టారు. ఇది మొన్న కూడా నిరూపితం చేశారు. రెండు వేల పదకొండు తర్వాత కూడా జనవరి పదహారు ఆ ప్రాంతంలో కూడా ఒక ప్రధానమైన పత్రికలు వీటి గురించి తెలిపాయి.
ఈ నీటిలోకే వెళ్ళి ఈ నీటిలోనే హిరణ్యాక్షుడనే రాక్షసుడు మన గ్రహాన్ని ముంచితే ఈ నీటిలోకే వరాహావతారంలో స్వామివారు వెళ్ళి ఆ నీటిలోనే హిరణ్యాక్షుణ్ణి సంహరించి ఆ నీటిలో ఉన్నటువంటి గ్రహాన్నే యథాస్థితిలో పెట్టారు. ఇంత శాస్త్రీయత సనాతన ధర్మంలో ఉంది. అంటే ఈ శాస్త్రీయత దాదాపు ఎక్కువ మంది అర్థం చేసుకోలేరు. అంటే ఇప్పుడు కాదు, అప్పట్లో నీళ్ళెక్కడున్నాయండి, నీళ్ళుండేదే భూమిపైన అని ఆలోచించేసి అసలు సమాధానం లేని ప్ర ప్రశ్నలు, సమాజ సమాధానం లేని కథలు, ఇల్లాజికల్ స్టోరీస్ అని చెప్పి కొట్టిపడేసి అసలు వీటిపైన విశ్వాసం పెట్టుకోనక్కర్లేదు, వీటిని నమ్మనక్కర్లేదని చెప్పి వదిలేస్తూ ఉంటాం. సనాతన ధర్మం విశ్వాసాన్ని నమ్మి ఉండలేదు. విశ్వాసాన్ని నమ్మి ఉండేటువంటి మతాలు ఎన్నో అంతరించిపోయాయి. కేవలం విజ్ఞాన శాస్త్రాన్ని నమ్ముకుని విశ్వాసాన్ని, భగవంతుణ్ణి, భగవంతుడి ఉనికి ఉందని అనేక మంది మహాత్ములు నిరూపితం చేసినటువంటి మతం ఉంది కాబట్టే సనాతనం అంటే ఎటర్నల్ ధర్మ. ఈ ఎటర్నల్ ధర్మ భూమి పుట్టడం కంటే ముందు నుంచే ఉంది కాబట్టి ఇటువంటి సత్యాలన్నీ తర్వాత తర్వాత నిరూపితం అవుతూ ఉంటాయి. ఆ క్షణానికి ఆ కథ విన్నప్పుడు ఆ సందర్భంలో మీకు మీ ప్రశ్నకు సమాధానం దొరకపోతే అది నిజం కాదని, అది ఇల్లాజికల్ అని చెప్పి కొట్టేయటం కాదు. దాని గురించి నిరీక్షించాలి, దాని గురించి శోధించాలి. ఆ శోధనకు కూడా అంతుపట్టకపోతే ధ్యానం ద్వారా, తత్వం ద్వారా, ఆస్ట్రనామికల్ ద్వారా వాటిని పట్టుకోగలిగితే సనాతన ధర్మ తత్వశాస్త్రం సుదీర్ఘమైన విషయాలను చెబుతుందని చెప్పి అర్థం చేసుకోగలగాలి.